అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో భానుసప్తమి పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఈ 2025వ సంవత్సరంలో వైశాఖ మాసంలో ఈ భానుసప్తమి ఏ రోజున వచ్చింది, ఈ రోజున స్వామివారికి వెలిగించే అతి ప్రత్యేక దీపం ఏంటి, ఎటువంటి నియమాలను ఈ రోజున పాటించాలి, సూర్యునికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మనకి సూర్యనారాయణమూర్తిని ఆరాధించే అతి ప్రత్యేకమైన వారం ఆదివారం. ఆ రోజున సప్తమి తిథి ఉంటే దానినే భాను సప్తమి అని అంటారు. ఈ రోజున ప్రత్యక్ష భగవానుడిగా కొలిచే శ్రీ సూర్యనారాయణమూర్తిని ఆరాధించే అతి ప్రత్యేకమైన రోజు అనమాట. మాఘమాసంలో రథసప్తమిని ఎంత విశేషంగా చేసుకుంటామో అదే విధంగా భాను సప్తమిని కూడా పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున స్వామివారి చిత్రపటాన్ని కానీ లేదా మనం స్వామివారి ఫేస్ లాగా ఉంటుంది కదండి, అటువంటినైనా ఏర్పాటు చేసుకొని పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు జిల్లేడాకులు దొరికితే కనుక జిల్లేడాకులను కూడా ఏర్పాటు చేసుకోండి. లేదంటే ఇలా ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ తీసుకొని దాంట్లో అడుగున గోధుమలు అనేవి పోయాలి. మనకి ఒక్కొక్క గ్రహానికి ఉన్న నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం వాడుతూ ఉంటాం. అలాగా రవి అంటే సూర్యునికి గోధుమలు వాడుతూ ఉంటాం. ఆయనకి ప్రత్యేకంగా వెలిగించే దీపం గోధుమల దీపారాధన. రథసప్తమికి ఎటువంటి నియమాలను పాటిస్తూ పూజ చేసుకుంటామో అదే పద్ధతిలో భానుసప్తమి కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున గోధుమల్ని ఇలా ఒక ప్లేట్లో కానీ లేదా ఇలా మట్టి ప్రమిదలో కానీ పోసుకొని గోధుమల పైన మరో 2 ప్రమిదలు అయితే పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. ఒకవేళ మీరు ప్లేట్లో పెట్టుకున్నట్టయితే కనుక ఆ ప్లేట్లోనే గోధుమలు పోసేసుకొని ఆ గోధుమల పైనే ఒక 2 మట్టి ప్రమిదలు పెట్టుకుని మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఇలా జిల్లేడాకులు ఉంటే కనుక జిల్లేడాకుల్ని పూజలో వాడుకోండి. ఈ విధంగా ఇక్కడ దీపారాధన కోసం గోధుమల్ని ఈ విధంగా పోసుకొని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా మామూలుగా దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలండి. ఈ పూజని తులసి కోట దగ్గర చేసుకోవచ్చు లేదా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎక్కడ పూజ చేసినా ముందుగా మనం పూజించవలసింది గణపతికి కాబట్టి పూజ అనేది చేసుకుని దీపారాధన చేసుకుని ముందుగా గణపతికి నమస్కారం చేసుకుని పూజని మొదలు పెట్టాలి. సూర్యునికి గోధుమల దీపారాధన చేసేటప్పుడు 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా కానీ లేదా 7 కూడా చుట్టూ ఆ దీపారాధన వేసుకున్న ప్రమిద ఏదైతే ఉందో ఆ ప్రమిద చుట్టూ కూడా 7 ఒత్తులు వెలిగేలా కూడా వెలిగించుకోవచ్చు. లేదంటే ఇలా 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని కూడా ఈ రోజున దీపారాధన చేసుకోవాలి. మరి ఈ విధంగా పూజకి ఏర్పాటు చేసుకున్న తర్వాత ముందుగా సూర్యునికి అర్ఘ్యం ప్రధానం కాబట్టి తప్పనిసరిగా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ విధంగా రాగి చెంబులో నీటిని తీసుకుని దీంట్లో ఇలాగా ఎర్ర గంధం ఉంటుందండి, ఆ గంధం వేయచ్చు, లేదంటే ఎర్రటి కుంకుమైనా వేసుకోవచ్చు. ఈ అర్ఘ్యాన్ని చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా ఆడ మగ అని తేడా లేకుండా ఎవరైనా ఇవ్వచ్చండి. సూర్యుడు ఆరోగ్య ప్రదాత అంటారు, ఆరోగ్యాన్ని కలగజేస్తారు స్వామివారు. ప్రత్యక్ష భగవానుడిగా అంటే మనకి కంటికి కనిపించే దైవంగా కొలుస్తాం కనుక సూర్యునికి ఒక సూర్య నమస్కారంతోనూ అర్ఘ్యం ఇవ్వటంతోనే ఆయన ఆశీర్వాదం అనేది పొందవచ్చు. ఈ విధంగా గంధము లేదా ఎర్రటి కుంకుమ వేసుకొని ఎర్రటి అక్షింతలు కూడా వేసి ఆ తర్వాత ఎర్రటి పూలు కూడా వేయండి. ఈ విధంగా రాగి చెంబులో ఈ నీటిని అనేది పోసుకొని సిద్ధం చేసుకుంటాము.
ఇప్పుడు అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది మా బాబు చేస్తున్నాడండి, అక్కడ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలాగా పెద్దవారు ఎవరైనా మోకాళ్ళ మీద కూర్చోగలిగితే ఇలా అయినా ఇవ్వచ్చు, లేదంటే నుంచోనైనా అర్ఘ్యాన్ని ప్రసాదించవచ్చు. మనకి ఎక్కడైతే సూర్యుడు కనబడుతూ ఉంటాడో తూర్పు వైపు మనకి ఉదయిస్తాడు కనుక అలా అటువైపు తిరిగి తూర్పు వైపు తిరిగి స్వామివారికి ఈ విధంగా రాగి చెంబులో నీళ్లు, ఇక్కడ నేను అడుగున ప్లేట్ పెట్టా కదండి, ఆ ప్లేట్లో నీరు పడేలాగా, లేదంటే కనుక అక్కడ చెట్ల ఏవైనా మొక్కలు ఉంటే కనుక ఆ మొక్కల్లో కూడా నీరు పడచ్చు, తులసి కోటలో పడ్డా కూడా తప్పులేదు. ఈ విధంగా నీటిని ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చిన ఈ ద్వాదశ నామాలు ఏవైతే సూర్యుని ఉన్నాయో ఆ నామాలు చదువుకుంటూ మీరు అర్ఘ్యాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆ నీళ్లు కూడా 3 సార్లు తల మీద చల్లుకొని సూర్యునికి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి నిత్యం కూడా అర్ఘ్యం ఇవ్వటం సూర్యునికి చాలా మంచిదండి. ఒకవేళ అలా రోజు ఇవ్వడం కుదరకపోతే ఇంట్లో మగవారు కానీ ఆడవారు కానీ పిల్లలు కానీ స్నానం చేసి రాగానే ముందుగా సూర్యునికి కనీసం సూర్యుని ఎదురుగా నిలబడి అలా నమస్కారం చేసుకుంటే చాలా మంచి ఆరోగ్యం కలుగుతుంది. పిల్లలకి ఇది చాలా మంచిదండి. ఒకవేళ అలా నిత్యం అర్ఘ్యం ఇవ్వలేకపోతే ప్రతి ఆదివారం కూడా పిల్లల చేత ఈ విధంగా చేయించండి. మనకి ఈ సప్తమి తిథి అనేది ఏ రోజు వచ్చింది 2025వ సంవత్సరంలో అంటే 2025 మే 3వ తారీఖు శనివారం మధ్యాహ్నం 1:20 నుంచి ప్రారంభమయ్యి 4వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 12:25 వరకు సప్తమి తిథి అనేది ఉంది. సూర్యోదయానికి సప్తమి తిథి ఆదివారం ఉండటం వల్ల మే 4వ తారీఖున భాను సప్తమి అని పిలవడం జరుగుతుంది. ఈ రోజున గంగా జయంతి కూడా, డొల్లు కర్తరి ప్రారంభం కూడా. మరి ఇటువంటి మే 4వ తారీఖు ఈ 2025వ సంవత్సరంలో ఆదివారం నాడు ఈ విధంగా సూర్యునికి అర్ఘ్యాన్ని ఇచ్చి మీరు ఆ తర్వాత ఇంట్లో ఏర్పాటు చేసుకున్న దగ్గర పూజను ఆచరించవలసి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర స్వామివారి చిత్రపటం లేకపోతే ఫేస్ లాంటిది పెట్టుకోవచ్చు, లేదా ఎక్కడైతే మీ నిత్య పూజా మందిరం ఉందో స్వామివారి ఫేస్ కానీ అంటే ఆ ముఖం కానీ లేదా పటం లేకపోయినా ఈ గోధుమల దీపారాధన ఆ నిత్య దీపారాధన చోట వెలిగించుకున్నా సరిపోతుంది. పటం ఉంటే గనక పటం అనేది పెట్టుకోండి. ఈ పూజని మీరు తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. తులసి కోటను కూడా అందంగా అలంకరణ చేసి ఆ తులసి కోట దగ్గర ముగ్గు పెట్టి ఈ విధంగా స్వామివారి చిత్రపటం కానీ ఫేస్ కానీ లేదా డైరెక్ట్గా తులసి కోట దగ్గర కూడా ఈ గోధుమల దీపారాధనని వెలిగించవచ్చు. స్వామివారికి ఎర్రటి పూలు కానీ ఎర్రటి అక్షింతలు కానీ పూజలో వాడాలి అని అంటారు. అందుకని ఆయనకి పూజ చేస్తున్నప్పుడు కూడా ధూపం చూపించి ఎర్రటి పూలతోనూ ఎర్రటి అక్షింతలు కల్పించుకొని పూజను చేసుకోండి. ఈ రోజున సూర్యుని అష్టోత్తరం ఉంటుంది, సూర్యాష్టకం అనేది ఉంటుంది. ఇవి ఏవి చదవగలిగితే నోటికి ఏ వస్తే అవి ఆ మంత్రాన్ని జపిస్తూ కూడా స్వామికి పూజన చేసుకోవాలి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, సంతానం లేని వారు కానీ, పిల్లలు ఏదైనా చర్మ వ్యాధుల సంబంధంతో బాధపడుతున్న వాళ్ళు కానీ, కొంతమందికి పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటారు అటువంటి వాళ్ళు కానీ, లేదా ఎవరైనా కూడా ఇంట్లో ఏదైనా ప్రతి చిన్న ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటే వాటి నుంచి బయటపడటం కోసం సూర్యనారాయణమూర్తిని ఆరాధించాలి. ఈ భాను సప్తమి అనేది ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వస్తుంటుందండి. ఎందుకంటే సప్తమి తిథి ఆదివారంతో కలిసి ఉండటం. ఇది మన చైత్రమాసంలో కూడా ఒక ఆదివారం చేసుకున్నాము. ఏప్రిల్ 20వ తారీఖు కూడా మనము ఈ భానుసప్తమిని జరుపుకోవడం జరిగింది. అప్పుడు చేసుకుని వారు కానీ రథసప్తమికి చేసుకునే వారు కూడా ఈ భానుసప్తమి అనేది మే 4వ తారీఖు 2025వ సంవత్సరంలో చేసుకోవాలి.
ఈ రోజున స్వామివారికి ఈ విధంగా గోధుమల దీపారాధన వెలిగించడం వల్ల ఆయన అనుగ్రహం కలుగుతుందని, జాతక ప్రకారం కూడా ఆ రవిస్థానం ఏదైతే ఉంటుందో అది బలంగా ఉండి ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం. అందుకని స్వామికి ప్రత్యేకంగా చేసుకునే పూజల్లో రథసప్తమి ఒకటైతే మరొకటే ఈ భాను సప్తమి. సూర్యుడిని ఆరాధించే అతి ప్రత్యేకమైన రోజే ఈ ఆదివారం. ఈ రోజు సప్తమి కలిసి ఉండటం కాబట్టి విశేషం అనమాట. ఈ రోజును కూడా రథసప్తమికి ఏ విధంగా అయితే పాలు పొంగించి పొంగల్ చేస్తామో అదేవిధంగా పాలు పొంగించవచ్చు. స్వామివారికి పొంగలి వండి కూడా నివేదన చేయవచ్చు. స్వామివారికి హారతి అనేది ఇచ్చి రెండు పూట్ల కూడా దీపారాధన చేసుకోండి. ఇది ప్రత్యేకంగా పూజాపీఠం ఏం పెట్టక్కర్లేదు. నిత్య పూజా మందిరంలో చేసుకోవచ్చు, తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. ఒకవేళ తులసి కోట దగ్గర పెట్టినట్లయితే ఈ పటం కానీ అవన్నీ ఆ రోజంతా అలానే ఉంచేసి మరుసటి రోజు మళ్ళీ మరొకసారి స్వామివారికి ఉదయం నమస్కారం చేసుకొని పూజ చేసుకున్న తర్వాత మీరు ఆ పటం అవన్నీ కూడా సోమవారం ఉదయం సర్దుకోవచ్చు. ఉపవాసం ఏమీ ఉండాల్సిన అవసరం లేదండి. కాకపోతే ఆదివారం వచ్చింది కదా, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎవరికైనా ప్రాబ్లం అవుతుందనుకుంటే పూజ చేసుకోలేకపోయినా అర్ఘ్యం మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి. పూజ చేసిన ఫలితం మీద దక్కుతుంది, సూర్యుని ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎవరైతే నాన్ వెజ్ తినరు అనుకుంటారో వాళ్ళైతే పూజ చేసుకుని సాత్వికమైన ఆహారం తీసుకుంటే మంచిది. ఉల్లి వెల్లుల్లి కూడా తినకుండా ఉంటేనే ఈ రోజున మంచిది. పూర్తిగా ఉపవాసం అయితే ఉండనవసరం లేదు. ఇలా దీపారాధన చేసిన గోధుమల్ని నానబెట్టి కొంతమంది ఉడకపెట్టి బెల్లంతో కలిపి ఆవుకు తినిపిస్తారు. అలా లేకపోతే కనుక ఎవరు తొక్కని చోట, పారే చోట, పారే నీటిలో కానీ వేయాలి. లేదంటే ఇవి మట్టిలో వేస్తే గోధుమ గడ్డిలా పెరుగుతుంది. ఆ గడ్డి అలా పెరిగిన తర్వాతైనా ఆవుకి తినిపించవచ్చు. చెప్పులు, గొడుగు, వస్త్రము, లేదంటే స్వయం పాకము, తీపి గుమ్మడికాయ ఇటువంటివి దానం చేసినా కూడా విశేష ఫలితాలు ఈ వైశాఖ మాసంలో కలుగుతాయి. మరి ఇదండి భాను సప్తమి రోజు మనం ఆచరించవలసిన పూజా విధానం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.